హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే తోటకూర వంకాయ పులుగూర. తోటకూర వంకాయ పులుగూరకు గాను నేను మీడియం సైజు ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. వంకాయలు, తెల్ల వంకాయలు, ముందు వంకాయలు వేస్ట్ చేసినాం మనం లాంగ్ వీడియోలో, కానీ ఈరోజు తెల్ల వంకాయలు వేస్ట్ చేస్తున్నాను. ఇది బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం మీడియం సైజు రెండు వంకాయలు తీసుకున్నాను, ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ అన్ అవర్కి ముందు ఒక కందిపప్పు ఒక కప్పు తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి నానబెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజ్ టమాటో ఒక ఐదు, వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదారు, పచ్చిమిర్చి ఒక 15 తీసుకున్నాను. మీ ఆప్షనల్ అది, మీ కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్స్ ఒక మూడు తీసుకున్నాను. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, మినపప్పు పోపులు పెట్టుకోవడానికి. మన తోటకూరని ఇప్పుడు నేను ఏ విధంగా తోటకూర వంకాయ పులిహోర ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ మాత్రం కాళ్ళు తాకి దీన్ని కోసి పక్కన పడేయాలి. ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని నీళ్ళలోకి వేసి పెట్టుకోవాలి. మొత్తం వాటర్లో బాగా కడుక్కోవాలి దీన్ని. ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని ఇందులోకి ఈ మాత్రం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో సన్నగా కట్ చేసుకుని ఉప్పు నీటిలోకి వేసి పెట్టుకోవాలి. మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ మీడియం సైజు రెండు తెల్ల వంకాయలు వేసుకున్నాను. అలాగే ఆనియన్స్. దీన్ని పప్పులో కూరాకులు వేసి మనం ఉడికించుకుంటాం కాబట్టి ఆనియన్స్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మాత్రం కుక్కర్ని ఒకదాన్ని తీసుకొని ఇందులోకే హాఫ్ అన్ అవర్కి ముందు నానబెట్టి కడిగి శుభ్రంగా చేసి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసేసుకుందాం. శుభ్రంగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుందాం. వంకాయలు మీ ఆప్షన్, ఎక్కువ తిన్నట్టు ఎక్కువ వేసుకోండి. నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
పచ్చిమిర్చి మీ ఆప్షనల్, కారం ఎక్కువ తిన్నట్టు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేసుకుంటున్నాను. ఈ మాత్రం వెల్లుల్లి రెమ్మలు. మనకి పప్పు ఎప్పుడు ఉడికిపెట్టుకున్నా పొంగు రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పొంగు రాకుండా మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం పప్పు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇది ఇలా బాగా కలుపుకోవాలి. పెట్టి దీన్ని ఒక 3 విజిల్ మెత్తగా ఉడికించుకోవాలి.
తోటకూర పప్పులోని ఈ నీళ్ళని అన్నింటినీ తీసి పక్కన గిన్నెలో పెట్టుకొని ఇలా మెత్తగా పాముకోవాలి పప్పు గుత్తి సహాయంతో. మాత్రం పప్పు గుత్తి సహాయంతో నున్నగా బాగా మెత్తగా పాముకోవాలి. మెత్తగా పాముకొని దీనికి పోపులు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఈ మాత్రం బాండీని పెట్టుకొని ఇందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఆప్షన్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇందులోకే కొద్దిగా ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి 2 వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా ఇందులో వేసుకోవాలి. కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు 4. వీటన్నిటిని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. దీన్ని వడిము అంటారు. ఈ తమిళనాడులో ఎక్కువ చేసుకుంటారు. దీన్ని కూడా ఇందులో వేసుకొని ఇలా బాగా దోరగా వేయించుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఉడికిచ్చి పాము పెట్టుకున్న మన తోటకూర వంకాయ పులుగూరని కూడా పోపుల్లోకి వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. తోటకూర పప్పు ఉడికించుకున్న అందులో వచ్చిన నీళ్లుని, వాటర్ని కూడా ఇందులో వేసేసుకుందాం. పులుగూర ఇంకా మీకు పలుచగా కావాలంటే ఇంకో గ్లాస్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మనం ఉప్పు ఎక్కడ వేసుకోలేదు కాబట్టి ఈ మాత్రం సాల్ట్ని ఉప్పు చూసేసుకుని సాల్ట్ మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇంతే, ఎంతో సింప్లీ మన తోటకూర పప్పు వంకాయ పులుగూర రెడీ. ఇంకెందుకు ఆలస్యం, వడ్డించుకొని తినేయడాలి.
వంకాయ పులుగూరని మాత్రం చేసుకోండి. ఈ రాగి సంగటిలో కానీ, వైట్ రైస్లోకి, చపాతీలో కానీ, ఏ దేంట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది.
మన వేడి వేడి అన్నము, మన తోటకూర వంకాయ పులుగూర ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. సూపరు సూపర్, వేరే లెవెల్. ఉప్పు కారాలు, ఆ తోటకూర, ఆ వంకాయ మనం అంతా బాగా పాముకొని ఉడికించుకొని మూడు విజిల్ చేసుకున్నందుకు. పప్పు మీ ఆప్షనల్, నేనైతే కొంచెం తక్కువ వేసుకున్నాను, మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోండి. తినేదానికి చాలా రుచిగా ఉంది. కూర వంకాయ పులుగూర ఏ విధంగా చేశానో మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. కూర వంకాయ పులుగుని మాత్రం మిస్ కాకుండా ఒకసారి ట్రై చేయండి. ఉంటాను, బాయ్.